హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఈ విధంగా చూడండి. నేను ఓవర్లాక్ వేయకోకుండా లాస్ట్లో ఈ విధంగా ఖర్చులు కనపరాకోకుండా క్లాత్ను ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేస్తూ ఉంటాను. అలాగే చంక దగ్గర కూడా పోగులు పోకోకుండా ఎడ్జులో ఒక కుట్టు అనేది వేసి కస్టమర్స్కి అయితే బ్లౌజ్ రెడీ చేసి ఇచ్చేస్తూ ఉంటానండి. ఈ విధంగా ఇలా చేసి ఇవ్వడం వల్ల ఈ మధ్య కంప్లైంట్ అయితే వస్తూ ఉన్నాయండి కస్టమర్స్ దగ్గర నుంచి. ఏది అంటే కనుక మీరు బ్లౌజ్కి ఎడ్జెస్లో ఓవర్లాక్ వేసి ఇవ్వండి అనేసి ఈ మధ్య చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను కొద్ది రోజులైతే కనుక బయట కొంతమందికి అయితే వేసి అడిగిన వాళ్ళకు మటుకే వేసి ఇస్తూ వచ్చానండి. కానీ ఈ విధంగా వేసి బయటికి వెళ్ళి బ్లౌజ్ నేను రెడీ చేసిన తర్వాత బయటికి వెళ్ళి ఒక 20 రూపీస్ అయితే తీసుకుంటారండి బయట ఓవర్లాక్ వేయడానికి. ఆ విధంగా ఓవర్లాక్ చేసి ఇంటికి తెచ్చి మళ్ళీ కస్టమర్స్కి ఇవ్వడం వల్ల నాకైతే టైం ఎక్కువగా అనిపిస్తూ వచ్చిందండి. ఎందుకంటే అనంతా అయిపోగొట్టుకొని లైనింగ్ కోసం మనం బయటికి వెళ్తామా ఫస్ట్, దాని తర్వాత ఇంటికి వచ్చి బ్లౌజ్ అయితే రెడీ చేసేసుకుంటాము. తర్వాత మళ్ళీ ఓవర్లాక్ కోసం బయటికి వెళ్ళాలి అంటే కనుక చాలా చిరాగ్గా అనిపించిందండి. అందుకోసం ఈ విధంగా అయితే నేను కొంత డబ్బు అయితే సేవ్ చేద్దాము అనేసి ఈ విధంగా కొంత డబ్బు అయితే సేవ్ చేసేసానండి. ఇది వచ్చేసి నేను ఓవర్లాక్ మిషన్ కోసం అనేసి సేవ్ చేయలేదండి. ఒక పర్పస్ కోసము 1 lakh save చేద్దాము, ఏదో ఒకటి తీసుకుందాము అనేసి నేనైతే సేవ్ చేసేసాను. కానీ ఈ మధ్య అందరూ ఓవర్లాక్ వేసి ఇవ్వండి వేసి ఇవ్వండి అనేసి అడగడం వలన నేను ఇది డబ్బు అయితే తీయాల్సింది వచ్చిందండి ఈ సేవింగ్ అంతా ఉంచి. ఈ సేవింగ్ మనీ వచ్చేసి నిన్న రాత్రి నేను చెక్ చేసేసానండి. ఒక 12,000 దాకా ఉండింది. ఇప్పుడైతే కనుక కొంచెం తక్కువ ఉండిందండి. ఒక 2,000 అయితే నేను నా పర్సనల్ కోసం అనేసి ఒక 2,000 అయితే తీసి పక్కన పెట్టేసాను. మిగతా అమౌంట్ అంతా ఇందులో అయితే ఉందండి. ఇక్కడ నా సేవింగ్ మనీలోంచి తీసి కొనుక్కోవాలి అని ఏం లేదండి. పాపం మా ఆయన్ని అడిగితే తీసిస్తాడు. కానీ ఈసారి మా ఆయన్ని అడగాలని నాకు ఎందుకో అనిపించలేదు. నేనే కొనుక్కుందాము అనేసి ఈ సేవింగ్ మనీ అయితే కనుక తీసేసానండి డబ్బాలోంచి. ఇక్కడ చూడండి, ఈ జాక్ మిషన్ ఉంది కదా, ఈ పెద్ద మిషన్ వచ్చేసి మా ఆయనే కొనిచ్చారండి. అప్పుడు ఆయన కొనిచ్చారు కదా, సరే నేను ఆయనకి ఏదన్నా కొనిద్దాము అనేసి ఈ సేవింగ్ అయితే నేను నిజంగా ఆయన కోసమే సేవ్ చేసేసానండి. కానీ అది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. నేనే ఈ డబ్బు ఓపెన్ చేయాల్సింది వచ్చేసిందండి సేవింగ్లోంచి. చూడండి, ఈ విధంగా మొత్తం మనీ వచ్చేసి 2,000 తీసేసేగా 9,700 దాకా ఉందండి. చూడండి, ఈ మొత్తం 500 వచ్చేసి 9,000 దాకా ఉంది. మిగిలిన చిల్లర వచ్చేసి ఒక 700 అలా అయితే ఉందండి. చూడండి, ఈ విధంగా ఇదైతే సరిపోతుంది అనేసి అనుకున్నాను. ఏమైనా ఎక్స్ట్రా పడితే మా ఆయన అయితే పెట్టేసుకోవాలండి. ఈ చిల్లరేమో తిరిగి డబ్బాలు అయితే పెట్టేస్తున్నానండి. నేను మళ్ళీ ఈ సేవింగ్ ఓపెన్ చేస్తానో లేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే మొత్తానికి క్లోజ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనము ఈ మొత్తం డబ్బు తీసుకొని మిషన్ అయితే తీసేసుకుందామండి. అది కూడా ఓవర్లాక్ మిషన్ తీసుకుందాము.
ఇక్కడ మా ఆయనకి డబ్బులు ఇచ్చేటప్పుడు మా ఆయన అయితే అన్నారండి, నువ్వు అంత కష్టపడి కుడతావు కదా, అంత కష్టపడి కుట్టి వచ్చిన డబ్బులతో ఎందుకు ఆ మిషన్ తీసుకోవడము, నేను కొనిస్తాను కదా, నువ్వు కావాలంటే ఈ మనీతో ఏమైనా కొనుక్కో అనేసి అన్నారు. కానీ నేనైతే వద్దు అన్నాను, నేను తర్వాత ఏదైనా తీసుకుంటాను, ఇప్పుడైతే మిషన్ అయితే కొనుక్కుందాము అనేసి ఫిక్స్ అయ్యి బయలుదేరామండి ఈ విధంగా. ఇదే అండి షాపు. దీని పేరు వచ్చేసి వినాయక ఓవర్సీస్. ఇది వచ్చేసి BTM layout బెంగళూరులో అయితే ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల మిషన్స్ అయితే ఉంటాయండి. చిన్న మిషన్లు చూడండి, ఈ విధంగా చిన్న మిషన్లు, మెరిట్, ఉషా, సింగరు అన్నీ ఉంటాయండి ఇక్కడ. చూడండి ఈ విధంగా మేము ఇక్కడ జాక్ మిషన్ చూసారా, జాక్ F5 machine వచ్చేసి ఇక్కడే తీసుకున్నామండి. మా ఇంట్లో ఉంది కదా ఆ మిషన్ వచ్చేసి ఈ వినాయక ఓవర్సీస్లోనే మేము అయితే తీసుకుంది. ఇక్కడ ఇంకోసారి ఈ ఓవర్లాక్ మిషన్ తీసుకుందాము అనేసి ఈ విధంగా అయితే వచ్చామండి. ఇక్కడ ఓవర్లాక్ మిషన్ వచ్చేసి రెక్స్, రెన్యూ అనేసి రెండు ఉన్నాయండి. ఫస్ట్ రెక్స్ చూద్దాము అనేసి రెక్స్ అయితే చూపించారండి. రెన్యూ వచ్చేసి గోడౌన్లో ఉంది, అది తీసుకొని వస్తారు. ఫస్ట్ రెక్స్ చూడండి అనేసి రెక్స్ అయితే చూపించారండి. దానికి దారం పోయింది, దారం పోయింది అనేసి దారం వేయడానికి ముగ్గురు మనుషులు అయితే తీసుకున్నారండి ఈ దారం వేయడానికి. మొత్తానికి రెక్స్ అయితే బాగానే వచ్చింది. చూడండి ఈ విధంగా ఓవర్లాక్ అయితే బాగా వచ్చింది. కానీ దారం పోయింది అంటే కనుక వేయడానికి చాలా కష్టం అండి. అందుకోసం ఈ రెక్స్ని పక్కన పెట్టేసి రెన్యూ చూద్దాము అనేసి రెన్యూ అయితే చూస్తూ ఉన్నామండి. చూడండి ఈ విధంగా రెన్యూ ఈ పేరు వినడం నేనైతే నిజంగా ఫస్ట్ టైం అండి. మీరు ఒకవేళ ఈ రెన్యూ పేరు వినింటే కనుక కింద కామెంట్ అయితే పెట్టండి, ఇందులో కూడా మిషన్స్ ఉన్నాయి బాగా పనిచేస్తాయి అనేసి కింద కామెంట్ అయితే పెట్టండి. ఇక్కడ నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూడడము రెన్యూ ఓవర్లాక్ మిషన్. ఇది ఓవర్లాక్ మిషనే కాకోకుండా మామూలు చిన్న మిషన్లు పెద్ద మిషన్లు కూడా ఉన్నాయంట. చూడండి ఈ విధంగా మోటార్ కూడా ఉందండి. ఈ విధంగా మోటార్ కూడా రెన్యూలో ఉన్నాయంట. ఇప్పుడైతే మనకి రెన్యూ ఓవర్లాక్ మిషన్తో పాటు ఈ విధంగా మోటార్ కూడా వస్తుందండి, అటాచ్ అయ్యి వస్తుంది. స్క్రూ డ్రైవరు అలాగే కొంచెం కిట్ అనేది ఇచ్చారు. చూడండి ఈ విధంగా రెన్యూ అయితే వీళ్ళు రెడీ చేస్తున్నారు దారం వేయడానికి. దారం వేయడానికి ఎక్కువసేపు ఏం తీసుకోలేదండి, వెంటనే వేసేసేసారు. రెక్స్ ఓవర్లాక్ మిషన్కి అయితే కనుక దారం వేయడానికి ఈజీగా 1 అవర్ పట్టిందండి. అది కూడా ముగ్గురు మనుషులు వచ్చి దానికి దారం అయితే వేసేసారు. కానీ రెన్యూకి అయితే మటుకు ఎక్కువసేపు ఏం తీసుకోలేదండి, వెంటనే దారాలు అయితే ఎక్కించేసేసారు. చూడండి ఈ విధంగా సూదులకి దారాన్ని వచ్చేసి మనము దారాన్ని ఎక్కించాలి అంటే ఆ విధంగా అలా పట్టుకొని దారాన్ని ఎక్కించేస్తే చాలా ఈజీగా దారం అనేది ఎక్కుతుందటండి. ఇదే ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నాను ఈ విధంగా ఓవర్లాక్కి దారం వేయడము అనేది. చూడండి ఈ విధంగా ఓవర్లాక్ మిషన్తో ఓవర్లాక్ అయితే వేస్తూ ఉన్నారు చూడండి.
ఈ ఓవర్లాక్ మిషన్ని మనము ఎక్కడైనా పెట్టేసుకోవచ్చండి. దీనికి సపరేట్గా టేబులే కావాలి అనేసి ఏం లేదు. కిందైనా కూర్చొని మనము ఓవర్లాక్ మిషన్ అయితే చూడండి ఆ విధంగా పెడల్ని ప్రెస్ చేసుకొని ఓవర్లాక్ అనేది వేసేసుకోవచ్చు. ఈ మిషన్కి మోటార్ వచ్చేసి డైరెక్ట్గా అటాచ్ చేయ వస్తుందండి. చూడండి దానికి మోటార్ అనేది చూసారా, అక్కడ రెడ్ కలర్లో అది మోటార్ అండి. దానికి అటాచ్ అయ్యి రెడీగా మనకి వచ్చేస్తుంది. దీని ధర వచ్చేసి 7,800 చిల్లర అయితే పడిందండి మాకు. మొత్తానికి ఈ విధంగా నేను సేవింగ్ చేసిన మనీతోనే నేను ఈ విధంగా ఓవర్లాక్ మిషన్ అయితే తీసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిన